ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణము తొమ్మిదవ రోజు తొమ్మిదవ అధ్యాయం. ఈరోజు గంగాజల మహిమను గురించి చెప్పుకుందాం. ఓ కార్తవీర్యార్జున, శివపూజ గురించి, శివ మహత్యాన్ని గురించి వివరిస్తాను వినుము. ముందు శ్రీరామచంద్రుడు రావణుణ్ణి చంపుటకు సముద్రంపై వారధి కట్టిన చోట శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుణ్ణి ధ్యానించి వారధి దాటి రావణుణ్ణి చంపెను. అలాగే హనుమంతుడు కూడా సముద్రాన్ని దాటినప్పుడు శివుణ్ణి ధ్యానించి రామునికి నమస్కరించి మహాబలాన్ని సంపాదించి సముద్రాన్ని దాటాడు. అర్జునుడు కూడా యుద్ధానికి బయలుదేరే ముందు శివపూజ చేసియే యుద్ధరంగంలో ప్రవేశించాడు. మరెందరో మహానుభావులు శివుణ్ణి ధ్యానించి తమకు జయము చేకూర్చుకొనిరి. స్త్రీలు కూడా తమ మనోవాంఛలను ఈడేర్చుకునిరి. కనుక పూజలందు శివపూజ పవిత్రమైంది. అటులనే నదులలో కూడా గంగా నది పరమ పవిత్రమైంది. ఎటులనగా గంగాజలము విష్ణు పాదాల నుండి పుట్టినదియు శివుని శిరస్సు నుండి ప్రవహించునట్టిదియు అయినందుననే సర్వపాపహరమైంది. గంగాజలములో స్నానానికి అంత ప్రాముఖ్యత ఉన్నది. ఇంకనూ గంగాజలము గురించి చెప్పబోనది ఏమనగా, ఏ నీళ్లను గాని గంగా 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 అని మూడు పర్యాయములు అనుకొని శిరస్సున చల్లుకొనినచో ఆ నీళ్లు గంగాజలముతో సమానము అగును. గంగాజలము విష్ణుమూర్తి ప్రతిరూపం కవున కనుక మాఘమాసంలో గంగా స్నానము అత్యంత పుణ్యప్రదమని తెలుపుచూ గంగాజల మహత్యం గురించి కార్తవీర్యార్జునకు దత్తాత్రేయుడు వివరిస్తాడు. కొంతకాలం కిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తిచే జీవించుచున్న నలుగురు బ్రాహ్మణులు ఉన్నారు. వారికి నలుగురు కుమార్తెలుండరి. వారు నిండు యవ్వనవతులై ఉన్నారు. కొన్నాళ్లకు ఆ గ్రామపు కోనేటిలో స్నానం చేయుటకు ఒక గురుకుల విద్యార్థి వచ్చాడు. బ్రాహ్మణ కన్యలు ఆ యువకుని అందము చూచి మోహించి అతన్ని సమీపించి చుట్టుముట్టుకొని మమ్ములను వివాహం చేసుకోమని బలవంతం చేయగా ఆ బ్రాహ్మణ విద్యార్థికి విద్య పూర్తి కానందున వారి కోరికలను నిరాకరించాడు. అంతా ఆ కన్యలు కోపంతో నీవు పిశాచి కమ్మని శపించగా ఆ విద్యార్థి కూడా మీరు కూడా పిశాచులు అగుదురుగాక అని ప్రతిశాపమిచ్చుటచే వారంతా కూడా పిశాచ రూపములతో ఆ కొలను వద్దనే ఉండి అందరినీ బాధించి ఆహారము దొరికితే వాటాలకై పెనుగులాడుకొనుచూ ఉండిరి. కొంతకాలానికి ఒక సిద్ధుడు ఆ కోనేటి దగ్గరకు రాగా ఆ పిశాచముల తల్లిదండ్రులు తమ బిడ్డలను కలిగిన పిశాచ రూపాలు ఎట్లు పోవునని అడిగిరి.
ఆ సిద్ధుడు వీరందరి చేత మాఘమాసంలో గయలో ఉన్న త్రివేణి సంగమంలో స్నానం చేయించినచో వారికున్న పిశాచ రూపాలు తొలగిపోవునని చెప్పగా వారట్లు చేయుటచే ఆ నలుగురకు యథారూపాలు కలిగినాయి. ఇట్లు జరుగుటకు మాఘమాస మహత్యమే కారణం. మాఘమాసమందలి నదీ స్నానము మనుషులకే కాక దేవతలకు గంధర్వులకు కూడా చాలా పవిత్రమైంది. ఒక మాఘమాసంలో ఒక గంధర్వుడు తన భార్యతో భూలోకానికి వచ్చి గంగానదిలో స్నానమాడాను. అతని భార్య మాత్రము స్నానమాచరించనని చెప్పుటచే ఆమెకు దేవత్వం నశించి గంధర్వలోకానికి వెళ్ళలేకపోయింది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడు ఒక్కడే వెళ్ళిపోయాడు. ఆమె అడవిలో తిరుగుచూ విశ్వామిత్రుడు ఉన్న చోటుకు వెళ్ళి వయ్యారంగా క్రీగంట చూశాను. ఆమె అందానికి యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరు కామక్రీడలతో తేలియాడుచుండగా మరలా ఆ గంధర్వుడు భార్యను వెతుకుచూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించుచుండరి. ఆ దృశ్యాన్ని చూచి మండిపడుచు, తపస్వేయుండి కూడా ఇలా కామతృష్ణ కలవాడైనందున నీకు కోతిముఖము కలుగుగాకయని విశ్వామిత్రుని పాషాణమై ఉండు అని భార్యను శపించి వెళ్ళిపోయాడు. విశ్వామిత్రుడు చేయనది లేక వానరముఖం కలిగి ఉండగా నారదుడు ఆ విషయాన్ని తెలుసుకొని విశ్వామిత్రుని దగ్గరకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకు లోనై నీ తపశ్శక్తినంతా వదులుకున్నావు. సరే, గంగానదిలో స్నానం చేసి నీ కమండలముతో గంగాజలమును తెచ్చి ఈ పాషాణంపై చల్లుము అని వివరించగా విశ్వామిత్రుడు గంగా స్నానం చేసి విష్ణువును ధ్యానించి కమండలముతో నీరు తెచ్చి పాషాణముపై చల్లగా ఆ రాయి పూర్వం వల్లే గంధర్వ స్త్రీ రూపమును పొంది గంధర్వలోకానికి వెళ్ళిపోయాను. పూర్వ రూపాన్ని పొందినటువంటి విశ్వామిత్రుడు తపస్సునకు వెళ్ళిపోయాను. ఈ విధంగా గంగాజలంకు అంతటి మహిమ ఉంది. ఈ మాఘ స్నానంలో మనము గంగా నదిలో స్నానం ఆచరించడం వల్ల, లేకపోతే మన అందుబాటులో ఉన్నటువంటి నీటిని గంగా గంగా అని మూడుసార్లు అనుకొని వాటిని మనము తల మీద చల్లుకోవడం వల్ల కూడా ఎంతో ఫలితం ఉంటుందని తెలుసుకుందాం. రేపు ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.